జనరలీ ఎవరన్నా పెద్దవాళ్ళు, వయసులో ఉన్న పెద్దవాళ్ళు ఎవరన్నా ఇంటికి వస్తే తెలుగు సంస్కృతి ఏంటిదంటే మా ఇంట్లో ఉన్న వాళ్ళను దీవించండి అని అంటాం. అట్లేదన్నా జరిగి ఉండొచ్చు గతంలో. కేటీఆర్ గారికి మంచి భవిష్యత్తు ఉంది, చాలాసార్లు ఓపెన్గా స్మృతి ఇరానీ గారు మాట్లాడినరు, పీయూష్ గోయల్ గారు మాట్లాడినరు. పీయూష్ గోయల్ గారు అయితే నువ్వు కేంద్ర మంత్రివి కావాలి, కేంద్ర IT శాఖ మంత్రివి కావాలని పీయూష్ గోయల్ గారు అన్నారు. అసోంటి విషయాన్ని నరేంద్ర మోదీ గారు ఎన్నికల ప్రచారంలో కేసీఆర్ గారు బ్లెస్సింగ్స్ అడిగిర్రు కేటీఆర్ కోసము అని అన్నారు. గట్లాంటి వ్యక్తిని మేము మళ్ళీ నమ్ముతామా? అట్లాంటి వ్యక్తిని ఎవరన్నా నమ్ముతారా? ఇవాళ బీఆర్ఎస్ పార్టీ చాలా క్లియర్గా ఏ ఎలక్షన్ అయినా కూడా సింగిల్గా కొట్లాడింది. కాంగ్రెస్తోని పొత్తు లేకుండే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత భారతీయ జనతా పార్టీతో కూడా లేకుండే ఎప్పుడు అలయన్స్లో. కానీ ఇదే డైలాగ్ కొత్త ఏం కాదు, రెండు వేల పద్నాలుగు నుంచి Revanth Reddy గారు అదే ప్రచారం చేస్తున్నారు, బీజేపీ వాళ్ళు కూడా అదే ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు, కలుసున్నారు అన్నట్టు. మరి ఎన్నో బిల్లులో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా సపోర్ట్ చేశారు కదా. అసదుద్దీన్ ఓవైసీ గారు మాట్లాడుతున్నప్పుడు నేను రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో కూడా చెప్పినా అని, మరి ఇదే సోయి ఎందుకు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు అసదుద్దీన్ ఓవైసీ గారు కనబడలేదు? సో అసదుద్దీన్ ఓవైసీ గారిని పెద్దగా మేము ఎవరో రాసిరు కదా అని దానికి రియాక్ట్ అయినరు. ఈ పరీక్ష కేసీఆర్ గారికి ఇప్పటి నుంచి కాదు, తెలంగాణ ఉద్యమ ఉద్యమ సమయంలో కేసీఆర్ గారిని నువ్వు తెలంగాణనేవే కాదు అనేటోళ్ళు కూడా ఉన్నారు. తెలంగాణ కోసం కొట్లాడిర్రు, తెలంగాణ రాష్ట్రం సాధించారు. ఈ అగ్ని పరీక్ష అనేది ఎప్పుడూ పెడుతూనే ఉంటారు వీళ్ళందరూ కూడా. అందరూ కలిసికట్టుగా అయ్యి కేసీఆర్ గారి సిన్సియారిటీకి క్వశ్చన్ పెడతారు. కానీ కేసీఆర్ గారు అసదుద్దీన్ ఓవైసీకి గారికి జవాబుదారా, భారతీయ జనతా పార్టీకి జవాబుదారా, Revanth Reddy గారికి జవాబుదారా? కాదు కదా. అసదుద్దీన్ ఓవైసీ గారి కంటే ముందు తెలంగాణ స్టాండ్ తీసుకున్నది కేసీఆర్ గారు, నరేంద్ర మోదీ గారి కంటే ముందు స్టాండ్ తీసుకున్నది కేసీఆర్ గారు తెలంగాణ గురించి, సోనియా గాంధీ గారి కంటే ముందు కూడా తెలంగాణ స్టాండ్ తీసుకున్నది కేసీఆర్ గారు. వీళ్ళందరికీ ఎందుకు కేసీఆర్ గారు జవాబుదారు అవుతారు? కేసీఆర్ గారు జవాబుదారు అంటే కేవలం తెలంగాణ సమాజానికి, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు. అండ్ ఏ ఎలక్షన్ పోయినా ఇదే కేసీఆర్ గారి ముఖంతోని కారు గుర్తుతోని మాత్రమే పోయినాం, ఇన్ ఫ్యూచర్ కూడా అదే వెళ్తాం. అలాంటి స్టేట్మెంట్స్ని దయచేసి సీరియస్గా కూడా ఎవరు తీసుకోవద్దు. రాజకీయంగా ఎట్లా డ్యామేజ్ చేయాలి దాంతో మాకు అర్థమవుతున్నది ఏంటంటే బీఆర్ఎస్ ఇంకెంత బలంగా ఉందో చాలా స్పష్టంగా కనబడుతున్నది. డే వన్ నుంచి బీఆర్ఎస్ ఖతమైంది ఖతమైంది అని గొంతెత్తి చించిన కేసీఆర్ గారి పేగులు మెడలేసుకుంటాం, కేసీఆర్ గారిని బొంద పెడతాం అని మాట్లాడుతున్న Revanth Reddy గారికి కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కావాలి.
సో ఆ అలయన్స్లు పిలయన్స్లు విషయం మీద పెద్దగా అసదుద్దీన్ ఓవైసీ గారు మాట్లాడినా ఇంకెవరు మాట్లాడినా కూడా దాంట్లో సీరియస్నెస్సే లేదు. అట్లాంటిదే ఉంటే కవిత గారు ఎప్పుడో వచ్చేస్తుండే బయటికి. విచిత్రం ఏంటంటే Revanth Reddy గారు మొన్నటి వరకు అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు అరెస్టు లేదు, అరెస్టు లేదు, చూసిర్రా కలుసున్నారు, అరెస్టు లేదని. దాని తర్వాతనేమో చూడండి బెయిల్ వస్తుంది, బెయిల్ వస్తుంది, కలిసున్నారు, కలిసిపోయారు, కలిసిపోయారు, బెయిల్ వస్తుందని. ఇప్పుడు ఏం మాట్లాడతలేరే మరి? అరెస్టు కూడా అయిపోయారు, బెయిల్ కూడా రాలేదు. అరవింద్ కేజ్రీవాల్ గారు జైల్లోనే ఉన్నారు. వారికి పాపం కోర్టు తీర్పులు వచ్చినా కూడా మళ్ళీ అడ్డంకులు వస్తున్నాయి. కవిత గారు కూడా అక్కడనే ఉన్నారు. సో ఇవాళ అరవింద్ కేజ్రీవాల్ గారి పార్టీ ఇండియా అలయన్స్లో ఉన్న పార్ట్నర్లు అఖిలేష్ యాదవ్ గారు మేము మమ్మల్ని ఎప్పుడు అట్లా అనలేదే. కవిత గారిని జైల్లో అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు అదే ఇండియా అలయన్స్లో ఉన్న పార్ట్నర్స్ కండెమ్ చేసిర్రు. శివసేన ప్రియాంక చతుర్వేది గారు చేయలేదా? ఎంతోమంది చేసిర్రు. సో ఇవాళ ఈ రెండు పార్టీలు తెలంగాణ రాష్ట్రంలో ఇది వేగ్ అండ్ వైల్డ్ ఎలిగేషన్స్ కానే కాదు, Revanth Reddy గారు అండ్ భారతీయ జనతా పార్టీ కలిసి ఉన్నాయి అని చాలా స్పష్టంగా కనబడుతున్నది.